పుష్ప 2 టీంని కొన్ని రోజులుగా వెంటాడుతున్న ప్రశ్నకు సమాధానం దొరికేసిందా? స్పెషల్ సాంగ్ ఎవరు చేస్తారు ఎవరు చేస్తారు అనే చర్చ నడుస్తుండగానే ఎవరు ఊహించని విధంగా ఇండియా నెంబర్ 1 ట్రైనింగ్ బ్యూటీని సుకుమార్ లైన్లోకి తీసుకొస్తున్నారా? బన్నీతో పుష్ప 2లో చిందులేసే బ్యూటీ ఎవరు? సమంత ప్లేస్ ని రీప్లేస్ చేసేదెవరు?
పుష్ప 2 విషయంలో అన్ని ప్లాన్ ప్రకారమే జరుగుతున్నాయి. బడ్జెట్ పెరుగుతుందంటున్నా, వాయిదా పడుతుందనే వార్తలొస్తున్నా నిర్మాతలు నిశ్చింతగానే ఉన్నారు. నో కామెంట్స్ అంటున్నారు. అన్నీ బాగానే మేనేజ్ చేస్తున్నా స్పెషల్ సాంగ్ విషయంలో మాత్రం సుకుమార్కు కంగారు తప్పట్లేదు. ఇప్పటికీ పుష్ప 2లో ఈ పాట ఎవరు చేస్తున్నారో తెలియట్లేదు. ఊ అంటావాను మించిన పాట కోసం చూస్తున్నారు లెక్కల మాస్టారు. పుష్పలో సమంత సాంగ్ దేశాన్ని ఊపేసింది. పుష్ప 2 పాట ప్రపంచాన్నే ఊపేసేలా ప్లాన్ చేస్తున్నారు మేకర్స్. దానికోసం సమంతను మరిపించే హీరోయిన్ కావాలి. ఇప్పటికే ఇద్దరు హీరోయిన్స్ అనుకున్నా వర్కౌట్ కాలేదు. అందులో శ్రీలీల కూడా ఉన్నారు. కానీ కాంబో కుదరలేదు. పుష్ప 2లో స్పెషల్ సాంగ్ కోసం చాలామంది హీరోయిన్ల పేరు వినిపిస్తున్నా ఎవరూ ఫైనల్ కాలేదు. చివరికి యానిమల్ బ్యూటీ తృప్తి దిమ్రి దగ్గర వేట ఆగినట్లు తెలుస్తోంది. ఏమైనా ఫైనల్ అవుతుందా అనేది అనుమానమే. రిలీజ్కి మరో 3 నెలలు కూడా లేదు. కానీ ఇంకా చాలా వర్క్ బ్యాలెన్స్ ఉండిపోయింది. మరి దాన్ని సుకుమార్ ఎలా బ్యాలెన్స్ చేస్తారో చూడాలి.